హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి మన subscribers చిత్తూరు దగ్గర నుంచి మనకి గొర్రెలు కావాలని నాకు కాల్ చేశారు. వెంకీ, మనకి ఒక నలభై నుంచి యాభై దాకా గొర్రెలు కావాలి, విలేజ్లో రైతుల దగ్గర అయితే ఇప్పిస్తావని కాల్ చేశారు. అన్న మీరు వచ్చారంటే ఖచ్చితంగా మాట్లాడైతే ఇప్పిస్తా అని చెప్పాను. ఉదయాన్నే ఆరు కల్లా నా దగ్గర ఉండాలని చెప్పాను. వెంకీ ఉదయాన్నే మేము రాలేము, నైట్కే వచ్చి మీ దగ్గర ఉండి మార్నింగ్ అయితే విలేజ్లకు వెళ్ళి చూద్దామన్నారు. అన్న వాళ్ళు ముందు రోజు నైట్కి వచ్చారు. ఇక్కడే మన పక్కనే విలేజ్ పెంజలకోన అనే టెంపుల్ ఉంది. అక్కడ ఆ టెంపుల్ దగ్గర అయితే రూమ్ తీసి అక్కడ ఉంచాను. ఉదయాన్నే మా విలేజ్కి అయితే అన్న వాళ్ళు వచ్చారు. విలేజ్ నుంచి మేము నా బైక్లో తీసుకెళ్ళి అన్న వాళ్ళని రెండు మూడు విలేజ్ల్లో చూపించాను. అక్కడ మనకి రెండు మూడు బ్యాచ్ల్లో ఒక దగ్గర అయితే రేట్ ఎక్కువగా చెప్పారు. ఇంకో దగ్గర అయితే పిల్లలు లేవని, పిల్లలు కావాలి వెంకి, పిల్లలు ఉండే బ్యాచ్ అయితే కావాలి అని అన్నారు. మళ్ళీ ఇంకో ఊరు విలేజ్కి వెళ్ళాము. అక్కడ వచ్చేసి మొత్తం టోటల్ అరవై గొర్రెలు ఉన్నాయి. అరవై గొర్రెలలో మనకు సెలెక్ట్ పరంగా మనకు నచ్చిన గొర్రెలు, సూటు గొర్రెలు కానీ పిల్లల గొర్రెలు కానీ తీసుకుంటామని అవి అయితే రేటు మాట్లాడడం. ఫైనల్గా అన్న వాళ్ళు రైతు వచ్చేసి మనకి ఇరవై ఆరు వేలు చెప్పాడు ఫైనల్గా అయితే, సారీ ఇరవై ఆరున్నర వెయ్యి అయితే అన్న వాళ్ళు అయితే ఫైనల్గా రేట్ చెప్పారు. మేము ఇరవై మూడు వేల నుంచి ఫైనల్గా అయితే జత వచ్చి ఇరవై ఐదు వేలకైతే మేము మాట్లాడి ఫైనల్గా రేట్ అయితే సెట్ చేసుకున్నాం సెట్ చేసుకున్నాం కానీ ఇక్కడ మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు, నలభై గొర్రెలు అయితే తీసుకున్నాం. ఈ నలభైకి గు నలభై గొర్రెలకి ఎన్ని పిల్లలు వచ్చాయి, ఎన్ని సూడుతో ఉన్నాయి అనే డీటెయిల్స్, పూర్తి డీటెయిల్స్ అయితే నేను అన్నతో మాట్లాడున్నాను. అన్న మాట్లాడిన వీడియో మీరు కానీ చూసారంటే అర్థమవుతుంది. అన్నతో మాట్లాడిన వీడియో నేను లాస్ట్లో పెట్టున్నాను, ఆ వీడియో చూసారంటే మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఎవరైనా సరే విలేజర్లో గొర్రెలైనా మేకలైనా మేకపోతులైనా పొట్టేళ్ళైనా సరే ఏవైనా కావాలనుకునే వాళ్ళు ముందు రోజు కాల్ చేసి వెంకీ మేము వస్తున్నాము, ఇలా మాకు పొట్టేళ్ళు కావాలి లేదంటే మేకలు కావాలి, ఏ కావాలి ఇన్ఫర్మేషన్ అయితే నాకు కాల్ చేయండి. ఎందుకంటే మీరు నేరుగా డైరెక్ట్గా మన విలేజ్కి వచ్చి దగ్గరకు వచ్చి లేదంటే మా చుట్టుపక్కల ఏరియా దగ్గరలోకి వచ్చి వెంకీ మేము వచ్చేసాము, మీరు ఎక్కడున్నారు మాకు అని చాలామంది ఈ మధ్య కాల్ చేశారు. అన్న నేను ఎవరికొకరికి చెప్పేసి ఉంటాను, వాళ్ళ పని మీద నేను బయటికి వెళ్ళి ఉంటాను, వాళ్ళకి ఇప్పించిన తర్వాతే మీ దగ్గరికి నేను రాగలను, అప్పుడు వరకు మిమ్మల్ని మేము వెయిట్ చేపియాలి. కాబట్టి అర్థం చేసుకోండి. రావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే ముందు రోజు కాల్ చేసి వెంకీ మేము వస్తున్నాము, మాకు ఇద్దో ఈ పొట్టేలు కావాలి లేదంటే గొర్రెలు కావాలి మేకలు కావాలి అని చెప్పి మీరు వచ్చారంటే నేను మిమ్మల్ని రిసీవ్ చేసుకొని విలేజ్లో చూపిస్తాను, మీకు రైతు వారీగానే మాట్లాడైతే పంపిస్తాను. కాబట్టి అర్థం చేసుకోండి. ఎవరైనా ముందు రోజు కాల్ చేసి అయితే నాకు చెప్పండి వస్తున్నామని. ఎందుకంటే నేను ఎవరినో ఒకరిని రమ్మని చెప్పేసి ఉంటాను.
మీరు వచ్చి వాళ్ళు వచ్చి ఇద్దరికి సెట్ చేయాలంటే ఒకరు వెయిట్ చేశారంటే వెంకీ మేము వచ్చాం కదా మాకు ఇప్పించకుండా వాళ్ళకి ఇప్పిస్తున్నారా, మీరు బాధపడడం ఇట్లాంటివి అయితే వద్దు. ముందు రోజు చెప్పారంటే నేను ఎవరికైనా చెప్పకపోతే అన్న రాండి అని నేను చెప్తాను. మీరు వచ్చిన తర్వాత నేను రైతుల దగ్గరికి తీసుకెళ్తాను, రెండు మూడు బ్యాచ్లు చూపుతాను, మీకు నచ్చితేనే మాట్లాడతాం బ్రదర్. ఇప్పుడు ఇంకొక చిన్న విషయం, ఒక విషయం జరిగింది, దానికోసమే చెప్తున్నా. ఇదే విలేజ్లో ఒక అతనైతే నన్ను అడిగారు, అన్న మీరు మీరు నచ్చిన జీవాలే ఇప్పించిస్తున్నారా లేదంటే మీరు కమిషన్ కోసం ఇప్పిస్తున్నారా అని చెప్తా అడిగారు నన్ను. వాళ్ళ కోసం అయితే చెప్తున్నా ఈ వీడియోలో. ఈ కమ్మువారిపల్లి విలేజ్లో ఒక అతను అది ప్రత్యేకంగా నన్ను రెండుసార్లు అడిగాడు. అతనికి చెప్తున్నానన్న, పేరైతే అవసరం లేదు అన్న. ఎవరికైనా సరే ఎక్కడి నుంచి ఏ జిల్లా నుంచి వచ్చినా ఎక్కడి నుంచి వచ్చినా సరే ఇక్కడ జీవాలు అవతల వాళ్ళకి వచ్చిన వాళ్ళకి నచ్చితేనే నేను మాట్లాడి ఇప్పిస్తాను. ఎవరో కమిషన్ ఇస్తారు, వాళ్ళు ఏదో రూపాయి ఇస్తారు, ఇల్లేదో రూపాయి ఇస్తారు, దానికోసం కాదు. ఇక్కడ నేను చెప్పినట్టు అన్న వాళ్ళు వింటారు. ఏది రేటు పరంగా అయితే వాళ్ళు వింటారు. నచ్చనప్పుడు అన్న మీరు అదే జీవాలు కొనండి అంటే అవతల వాళ్ళు అయితే కొనరు. కాబట్టి అర్థం చేసుకోండి. ఆ ఊర్లో నన్ను రెండుసార్లు అడిగారు కాబట్టి ఆ కమ్మువారిపల్లి విలేజ్లో ఉండే వాళ్ళకే చెప్తున్నాను. ఈ గొర్రెలు కూడా ఎత్తింది మీ విలేజ్లోనే ఎత్తానన్న, మీ పొట్టేళ్ళు అమ్మించలేదని మనసులో ఏదో పెట్టుకుని అయితే మాట్లాడొద్దు. ముఖ్యంగా నిన్న చెప్పిన వాళ్ళకి నిన్న ఒక విషయం కూడా జరిగింది, వాళ్ళకైతే చెప్తున్నా. వీడియో ఖచ్చితంగా నా వీడియో మీరు చూస్తారు కాబట్టి వీడియోలో చెప్తున్నాను. ఎవరైనా సరే మన subscribers వచ్చినప్పుడు నచ్చితే వాళ్ళకి నచ్చిన దగ్గరే నేను ఇప్పిస్తాను. ఇప్పుడు మీ ఊర్లోనే కాదు, ఇంకొక ఊర్లో కాదు, ఏ ఊర్లో అయినా సరే అవతల వచ్చిన వాళ్ళకి నచ్చిన జీవాలు ఇప్పిస్తా. కానీ అన్న ఆ జీవాలే కొన్నానంటే వాళ్ళకి నచ్చకుండా ఎవరు అయితే కొనరు. అర్థం చేసుకో. నువ్వేదో చెప్తాను, ఏదో చేస్తాను, నువ్వేదో ఫ్రాడ్ చేస్తున్నావు అని నువ్వు మాట్లాడావు కాబట్టి అందుకే నీ వీడియోలో చెప్తున్నాను, ఎవరిని ఫ్రాడ్ చేయడానికి ఏం లేదు. వచ్చిన అన్న వాళ్ళకి జీవాలు నచ్చితేనే మాట్లాడతాను కానీ నే అన్న నేను చెప్పినట్టు వాళ్ళైతే వినరు. కాబట్టి అర్థం చేసుకున్నా. కమ్మరుబల్లి అతనికే చెప్తున్నా, ప్రత్యేకంగా చెప్తున్నాను. ఇక్కడ వచ్చిన వ్యక్తి వాళ్ళకి గొర్రెలైనా సరే పొట్టేలైనా ఏమైనా నచ్చితేనే మాట్లాడి చెప్తాను, అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే ప్రత్యేకంగా నేను ఈ డబ్బుల విషయం ఏం పెడుతున్నానంటే ఇక్కడ మనకి ఫోన్పేలో అయితే తేవద్దు బ్రదర్, వీలున్నంత వరకు డబ్బు తెచ్చుకోండి, అంటే క్యాషే తేండి. ఎందుకంటే కొంతమందికి ఈ రైతుకి ఇప్పుడు ఆ పెద్దానికి ఫోన్పే లేదు, నేను కొంచెం అమౌంట్ వేయించుకొని మిగతాది అతనికి నేను డబ్బులు అయితే అమౌంట్ అన్న వాళ్ళు అమౌంట్ కొంచెం తెచ్చారు, మిగతా ఫోన్పే చేస్తున్నారు. అక్కడ రైతుకి ఫోన్పే లేదు, నేను వేయించుకొని ఆ పెద్ద ఆయనకైతే ఇప్పించారు. ఓకే బ్రదర్, మిగతా డీటెయిల్స్ అన్నీ మనకి ఎన్ని గొర్రెలు కొన్నాం, జత ప్రైజ్ ఎంత అని అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. అన్న మనం ఎక్కడి నుంచి ఒకసారి అడ్రస్ అయితే చెప్తారు మీరు?
చెప్తాను.
ఒకసారి అడ్రస్ చెప్పండి.
పేరు కాడి నుంచి చెప్తా ఫస్ట్ నుంచి.
అన్న మీ పేరు ఏం పేరు?
మా అడ్రస్
మీ పేరు చెప్పనా?
నువ్వు పేర్లు చెప్పి నేను అడ్రస్ చెప్తా.
నా పేరు కరుణాకర.
కరుణాకర.
కరుణాకర్ గంగులప్ప.
బాబాయ్ మీ పేరు బాబాయ్?
గంగులప్ప. మీ పేరన్నా?
సురేంద్ర యాదవ్.
సురేంద్ర యాదవ్. ఓకేనా, మనం ఎక్కడి నుంచి చూసాం ఒకసారి అడ్రస్ చెప్తారా?
ఆ, మాది వచ్చి పుంగు
మేము చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం పెదకొండ పంచాయతీ.
చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం
పెద్దకొండ మర్రి గ్రామం.
పెద్దకొండ మర్రి గ్రామం.
మర్రి.
ఓకేనా, మొత్తం మనం అయితే మీరు నిన్నొచ్చారు, నైట్ ఇక్కడే పెంచులకోనలో రూమ్ తీసుకుని ఇక్కడే ఉన్నారు.
అవును.
ఉదయం వెళ్ళి విలేజ్లో చాలా బ్యాచ్లు అయితే మీకు చూపించాను. మనకు మొత్తం అయితే సాయంత్రం ఈవినింగ్ అయితే బాబాయ్ అయితే ఇక్కడ మన విలేజ్లోనే ఉన్నాడు. మొత్తం అయితే మనం ఇప్పుడు ఎన్ని జీవాలు కొన్నాం బ్రదర్?
ఆ, నలభై నలభై గొర్రెలు,
నలభై పెద్దవి కొన్నాము, పదహైదు
మొత్తం
పదహైదు పిల్లలు.
పిల్లలు కొన్నాము.
మొత్తం నలభై గొర్రెలు,
పదహైదు పిల్లలు కాల్చిన.
నలభై గొర్రెలు, పదహైదు కొన్ని సూడుతూ ఉన్నాయి.
పదహైదు పిల్లలు, కొన్ని సూడితో ఉన్నాయి. మనకి జత ఎంత పడిందన్న?
జత ఇరవై ఐదు పడినాయి.
ఇరవై ఐదు వేలు.
జత ఇరవై ఐదు వేలు పడింది అన్న. మనం ఏ విలేజ్లో కొన్నాం? కొమ్మవారిపల్లి విలేజ్, కలువాయి మండలం.
ఆ,
మనం నాలుగైదు ఊర్లు అయితే నాలుగైదు బ్యాచ్లు అయితే చూపించాను.
చూసాము చూసాము.
ఓకేనా, మీకు ఇది మామూలుగా మన మేపుకోవడానికి ఏదైనా
మేపుకోవడానికి
మేపుకోవడానికి.
మేపుకోవడానికే. ఓకేనా, ఎవరైనా సరే మన వాళ్ళు అక్కడ ఎవరైనా కావాలన్నా నా నెంబర్ చెప్పండి. విలేజ్ల్లో కావాలన్నా ఇప్పిస్తాను, లేదా మార్కెట్లో కావాలంటే మార్కెట్లో అయినా చూద్దాం.
సరే సరే.
ఓకేనా, నేనైతే మీకోసం ఉదయం నుంచి ఇప్పుడు దాకా అయితే చూసా.
అవును, చూసిన.
తిరిగినావు తిరిగినావు.
అది ఒకటి మన మెయిన్ అయితే అన్న మనకి మర్చిపోయా, జత ప్రైజ్ ఎంత పడిందో చెప్పలేదు, అడగలేదు నేను.
నిద్ర లేయడము, నిద్రపోయే వరకు మా వెనక నేను ఉన్నావు. ఇరవై ఐదు వేలు,
జత ఇచ్చి ఇరవై ఐదు వేలు పడ్డాయి.
ఇరవై ఐదు వేలు,
మొత్తం టోటల్ అయితే నలభై గొర్రెలు,
నలభై గొర్రెలు, పదహైదు పిల్లలు.
ఐదు లక్షలు.
పదహైదు పిల్లలు, ఐదు లక్షలు అయితే మనకు పడ్డాయి.
మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు మన ఖర్చులు కాదు.
మొత్తం ట్రాన్స్పోర్ట్ అనేది నేను అన్నతో మాట్లాడతాను. నేను అన్న మన డ్రైవర్ అన్నతో మనకి అది చీకట్లో ఉన్నాడు, అన్నతో మాట్లాడు. ట్రాన్స్పోర్ట్ కూడా చెప్పండి అన్న, మనకి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? ఇంకా అన్నతో మాట్లాడలేము.
ఐదు వందల కిలోమీటర్లు వస్తుంది.
ఐదు మనకి ఇక్కడ అక్కడ కమ్మవారిపల్లి విలేజ్ నుంచి
యాభై కిలోమీటర్లు కూడా ఇబ్బంది
అమ్మవారిపల్లి నుంచి
మీ విలేజ్కి అయితే
లేదు, ఎటు ఉంటే మాకు.
కొండామారి పంచాయతీ వరకు.
up and down up and down వచ్చి ఐదు వందల కిలోమీటర్లు, ట్రాన్స్పోర్ట్ వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందలు పడింది. ఓకేనా, అయితే ఇంకేదైనా కావాలన్నా మళ్ళీ నాకు కాల్ చేయండి, లేదంటే మన వాళ్ళు ఎవరైనా అడిగినా కూడా నాకు కాల్ చేసి అయితే రాండి. ఓకేనా, thank you అయితే. ఓకేనా అయితే ఓకే బాబాయ్, ఓకే.